ఈరోజు ఒక విచిత్రమైన వీడియో చెప్పుకుందాము. పిల్లలు, ఆడపిల్లలు కనుక పక్కనుంటే పక్కకి వెళ్ళమని చెప్పి తల్లి కానీ తండ్రి కానీ ఒంటరిగా చూడండి. ఎవరైనా సరే మీ ఇద్దరు ఎవరైనా ఒకరు చూసినా పర్వాలా, పిల్లలకు మాత్రం చూపించబాకండి. పిల్లల్ని మీ పక్కన ఉంచుకోవద్దు, ఒంటరిగా చూడండి. ఒక సంఘటన జరిగిందండి, వాస్తవంగా నిజంగా జరిగింది. ఇది నేను కల్పించుకొని చెప్పటం లేదు, నిజంగా జరిగింది. రెండు సంవత్సరాల క్రితం తొమ్మిదవ తరగతి చదువుతుందంట. తొమ్మిదవ తరగతి చదివే పాప ఆటోలో నుంచి దిగింది. ఆ పాపకి విపరీతమైన కడుపులో నొప్పి నొప్పి వచ్చింది బాగా. ఆ పాపకి పేరు కూడా చెప్పలేకపోయింది. ఏం పేరు అని అడిగితే ఆ పేరు కూడా చెప్పలేక గిలగిల గిలగిల కొట్టుకుంటుంది కడుపులో నొప్పితో. అయితే అమ్మాయి హాస్టల్ వార్డెన్ తీసుకొని వచ్చింది. అమ్మాయి అమ్మాయి హాస్టల్లో ఉంటుందంట. హాస్టల్ వార్డెన్ తీసుకొని వచ్చింది ఆ అమ్మాయిని. బాగా బాధపడుతుంటే నోరూరుకోక నాకు పాపం అనిపించి జాలేసి నువ్వు బాధపడబాకమ్మా అని చెప్పి వెళ్ళి ఓదార్చా. ఓదార్చిన ఆ పాపకు పాపం తట్టుకోలేని నొప్పితో అల్లాడుతుంది. ఆ పాపను చూస్తే నాకే భయం వేసింది, అంతగా అల్లాడిపోతుంది. నేనంటే నేను అనుకున్నాను ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పేమో అని అనుకున్నా, అందుకే ఇంత బాధపడుతుంది, అందుకే కావాలి ఇంత నొప్పి వచ్చింది కదా, ఇరవై నాలుగు కడుపు నొప్పి వచ్చింది కదా, ఆ నొప్పి అనుకున్నా నేను. అందుకే అంత గిలగిల కొట్టుకుంటుంది, ఒకవేళ ఆపరేషన్ ఏం చేస్తారేమో, స్కానింగ్ పంపించారు కావాలి అనుకున్నా నేను. ఆ పాపని టేబుల్ ఉంటే అక్కడ పడుకోబెట్టా. స్కానింగ్లో ఏముందని అసలు ఎవరికి చెప్పరు వాళ్ళు, అలా చెప్పకూడదు చెప్పరు. కానీ నాకు తెలిసిన అమ్మాయి ఉంది, ఆ అమ్మాయిని అడిగా నేను, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి ఆ పాపకి అంత అల్లాడిపోతుంది అని అడిగా. అప్పుడు వాళ్ళు ఇరవై నాలుగు గంటల నొప్పి కాదు, ఆ అమ్మాయికి పురిటి నొప్పులు అని చెప్పారు. పురిటి నొప్పులు పద్నాలుగు సంవత్సరాలు పదమూడు సంవత్సరాల పాప, ఆ పాపకు పురిటి నొప్పులు రావటం ఏందా అని అసలు నాకు మాట రాలేదు. తొమ్మిదో తరగతి అమ్మాయి, తొమ్మిదో తరగతి చదువుతుంది, పురిటి నొప్పులా కాన్పు నొప్పులా అవునా అని అని కూడానే అని కూడా అనలేక మాట కూడా నాకు రాలేదు. పొట్ట కూడా లేదు, పొట్ట కూడా కనపట్టల అమ్మాయికి, మామూలుగా ఉంది, యూనిఫామ్ వేసుకొని వచ్చింది, పొట్ట కూడా కనపట్టలా. పురిటి నొప్పులేంటి అని నాకు మైండ్ పోయింది. నిజంగానే ఎవరితో అనకు అని నర్సు నాకు చెప్పింది. నిజంగా పురిటి నొప్పులే, అమ్మాయికి గర్భిణీ, ఎవరితో చెప్పబాకని ఆ నర్సు నాకు గుట్టుగా చెప్పింది. ఏమైంది ఏంది, ఎవరో వాళ్ళ అమ్మకు ఎవరైందో ఎక్కడో లీక్ చేశారు, వాళ్ళ అమ్మకు చెప్పేశారు ఎవరో ఇది గర్భిణి అని చెప్పి. హాస్పిటల్లో అక్కడ స్కానింగ్ సెంటర్ దగ్గర ఎవరో వాళ్ళ అమ్మకు చెప్పేశారు. చెప్పేసేసరికి వాళ్ళ అమ్మ పెద్దగా ఏడ్చి రోడ్డు మీదకి వెళ్ళి తల కొట్టుకొని తల తల కొట్టుకొని ఈ పిల్లను వదిలేసి, ఈ పిల్ల సావు బతుకుల్లో ఉంటే ఈ పిల్లను పట్టించుకోకుండా కూర్చొని పెద్దగా తలకాయ కొట్టుకొని ఏడుస్తుంది వాళ్ళమ్మ, తెగ ఏడుస్తుంది. అందరూ వాళ్ళ అమ్మ కలిసి మొత్తమే సరిపోతుంది. ఈ పిల్లని గిలగిలగిల కొట్టుకుంటుంది, నొప్పి తట్టుకోలేకపోతుంది. తట్టుకోలేక ఈ పిల్ల ఏడుతుంది, అక్కడ ఆమె ఏడుతుంది, ఇక్కడ పిల్ల ఏడుతుంది. ఎవరు అని చెప్పి అడిగా. అడిగితే అప్పుడు చెప్పింది, హాస్టల్ వార్డెను వాళ్ళ భర్తతో ఈ అమ్మాయి రిలేషన్ పెట్టుకుందంట. తను ఏమన్నా బలవంతం చేశాడా లేకపోతే నువ్వే చేసావా అని కూడా అడిగా. ఆ వార్డెన్ భర్తతో, ఆ వార్డెనే ముసల్దాన్లాగా ఉంది ఈ అమ్మాయి తీసుకొచ్చినామా. ఇంకా ఆమె భర్త అంటే పెద్ద, చాలా పెద్దోడై ఉంటాడు కదా, పని కుర్రోడు కూడా కాదు ప్రేమించింది అనుకోవటానికి. ఈ పిల్లకే అంత వయసు లేదు. ఏమన్నా బలవంతం చేశాడమ్మా, ఎందుకు జరిగిందమ్మా ఇదని ఆ అమ్మాయిని అడిగా నేను. అప్పుడు ఆ అమ్మాయి ఇలా చెప్పింది, అమ్మా అమ్మ మా అమ్మ నన్ను ఏడో తరగతిలోనే హాస్టల్లో వేసింది. ఏడో తరగతిలోనే వాళ్ళ అమ్మ తీసుకెళ్లి ఈ అమ్మాయిని హాస్టల్లో పడేసిందంట. నేను ఇప్పుడు తొమ్మిదో తరగతి, రెండు సంవత్సరాల నుంచే నేను హాస్టల్లోనే ఉంటున్నాను. రెండు సంవత్సరాల నుంచి హాస్టల్లోనే ఉంటున్నాను. నేను ఏడో తరగతిలో ఉన్నప్పుడే మా అమ్మ తీసుకెళ్ళి నన్ను హాస్టల్లో పడేసింది అని చెప్పింది. దేనికి అని అడిగాను. ఎందుకు నేను పోషించలేక, వాళ్ళ పరిస్థితి బాగోలేక అని అడిగా. లేదమ్మా, మాకు ఆస్తులు చాలా ఉన్నాయి, పొలాలు కూడా ఉన్నాయి, నాకు తమ్ముడు కూడా ఉన్నాడు అంది. నువ్వు చదవటం లేదా, మరి ఎందుకు వేశారు నిన్ను హాస్టల్లో అన్నా. అప్పుడు ఆ అమ్మాయి ఇలా చే ఇలా అంది, నేను నేను మమ్మీ ఒక చోట పడుకుంటాము, డాడీ తమ్ముడు ఒక చోట పడుకుంటారు. అమ్మ నేను పడుకున్నాలే అనుకొని డాడీ దగ్గరకు వెళ్ళింది. నాకు వాటర్ అయ్యే నాకు మంచినీళ్ళు అయ్యాయి. లేచి చూస్తే అమ్మ అమ్మని లేపాను, అమ్మ లేదు, డాడీతో ఉంది అన్నది. డాడీతో ఉందంట. మంచినీళ్ళు అయి చూసేసరికి అమ్మ పక్కన లేదంట. కళ్ళు తెరిచి చూస్తే లేదంట. లేచి నిలబ వెళ్ళి బయటికి వెళ్ళి చూస్తే వాళ్ళ డాడీతో ఉందంట వాళ్ళమ్మ. నాకేం అర్థం కాల. ఆ పిల్ల డాడీని మమ్మీని వాళ్ళిద్దరిని డైరెక్ట్గా చూసింది. అప్పుడు ఆ అమ్మాయి ఏడో తరగతి అయినా ఈ రోజుల్లో ఏడే ఏడో తరగతి ఏముంది, ఐదో తరగతి ఏముందండి. చిన్న చిన్న పిల్లలకు కూడా ఈ రోజుల్లో తెలియని అంటూ ఏమీ లేవు. చిన్న చిన్న పిల్లలకు కూడా అన్నీ తెలిసిపోతున్నాయి. రోజులు అలా ఉన్నాయి, పరిస్థితులు అలా వచ్చాయి. వెనకటి రోజుల్లో ఏం తెలియదు, కానీ ఇప్పుడు అన్నీ తెలిసిపోతున్నాయి. చిన్న పిల్లలకు కూడా మొత్తం తెలిసిపోతున్నాయి. డైరెక్ట్గా వాళ్ళ మమ్మీని వాళ్ళ డాడీని వాళ్ళిద్దరు ఎలా ఉన్నారో చూసి ఆ చూసి మైండ్లో పెట్టేసుకొని ఆ పిల్లకి ఇంక అదే ధ్యాసలో ఉంది. ఆ పిల్ల చూసిందంతా మైండ్లో పెట్టేసుకొని ఆ అమ్మాయి మైండ్ మొత్తం ఖరాబ్ అయిపోయింది. అంతకుముందు చక్కగా చదివేదంట, చక్కగా ఫ్రెండ్లీగా వాళ్ళ అమ్మతో నాన్నతో బాగా సరదాగా అట్ట బాగుండేదంట అమ్మాయి అంతకుముందు. కానీ ఇది చూసిన కాడి నుంచి ఇంట్లో మాట లేదు, వాళ్ళతో పలకరింపు లేదు, వాటితో వాళ్ళతో మాట్లాడటం లేదు. మైండ్ అంతా ఖరాబ్ అయిపోయింది ఆ అమ్మాయికి ఆ చిన్న వయసులోనే. వాళ్ళని లెక్క లేకుండా మాట్లాడటం, వాళ్ళ అమ్మను పట్టించుకోకుండా ఉండటం, వాళ్ళ అమ్మ పిలుస్తుంటే పలకకుండా ఉండటం, వాళ్ళ డాడీతో మాట్లాడుకుండా ఉండటం, ఇలాంటివన్నీ చేస్తుందంట. ఈ అమ్మాయి అప్పటి నుండి నైట్ నిద్రపోయేది కాదంట. ఆ రోజు నుంచి వాళ్ళిద్దరు చూసిన కాంచి నైట్ నిద్రపోయేది కాదంట.
వాళ్ళ డా వాళ్ళ డాడీ లారీ డ్రైవర్ అంట. ఎప్పుడన్నా వచ్చి ఆరు రోజులు ఆరు రోజులు ఐదు రోజులు ఉండి ఉండేవాడంట. మందు కూడా తాగుతాడంట. వాళ్ళకి అప్పుడు అర్థమైందంట, ఈ పాప ఈ పాప ఇలా చూసింది, అప్పటి నుంచి ఇలా ఉంటుంది, ఇలా చేస్తుంది అని. వాళ్ళ డాడీ వచ్చినప్పుడు అలా ఈ అమ్మాయి నిద్రపోయినట్టుగా నటించి వాళ్ళని చూడటము, చూడటానికి వెళ్ళటము, ఇవన్నీ వాళ్ళు గమనించారంట. వాళ్ళ డాడీ రాగానే ఈ అమ్మాయి నిద్రపోయినట్టుగా నటించి వాళ్ళిద్దరిని వెళ్ళి చూసేదంట. ఈ అమ్మాయి మైండ్ ఖరాబ్ అయిపోతుంది, ఈ అమ్మాయి ఇంకా చదువుకోదు, ఇదే ఇదిలో ఉంటుంది, మైండ్ దెబ్బతింది, ఇట్లా మారిపోయింది ఏందని వాళ్ళ అమ్మా నాన్న బాధపడి తీసుకెళ్లి హాస్టల్లో పడేశారంట ఆ అమ్మాయిని. హాస్టల్లో వేసినా కూడా ఆ సన్నాసి ముండకి చదువు మీద ధ్యాస పోలేదంట. ఇదే ఆలోచించుకుందంట, ఈ ధ్యాసలోనే ఉందంట. మరి దానికి ఏం పుట్టిందో, ఇదే ధ్యాసలో ఉందంట. ఆ పెద్దోడైనా సరే ఏమన్నా పిల్లలకి అసలు హాస్టల్లో మగోళ్ళు అంటూ ఉండరు. ఒక ఒక్కడు ఉండాడంట, ఆ వార్డెన్ మొగుడు ఒకడు ఉండాడంట. వాడితో ఒక అమ్మాయి చనువుగా ఉండటము చేయటము, వాడికి పెద్ద వయసు అయినా ఏ వయసు వచ్చినా మగవాడు బుద్ధి గుడిచేడు బుద్ధి కదా, వాడు ఈ అమ్మాయికి సపోర్ట్ చేశాడంట. చదువు మీద ధ్యాస తగ్గి అలాంటివి ఆలోచిస్తున్నారు పిల్లలు. ఎక్కువ ప్రాధాన్యత వాడికి ఇస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న మైండ్లు అలాంటివి, ఇప్పుడున్న ఒంట్లో పిల్లల జీన్స్ కూడా అలాంటివి. మీరు ఎట్ట పడితే పిల్లలు మీకు అడ్డమైపోయారని చెప్పి తీసుకెళ్ళి అక్కడ పడేసి వస్తే వాళ్లే ఉంటారు, మనం బ్రహ్మాండంగా ఉండొచ్చు అని అనుకోబాకండి. ఇప్పుడు హాస్టల్ హాస్టల్లా గుంటల్లా హాస్టల్లో కూడా చాలా తప్పులు జరుగుతున్నాయి. హాస్టల్లో ఉండి కూడా చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. మీరు ఇంట్లో జాగ్రత్తగా ఉండాలి వయసు వచ్చిన పిల్లల ముందు. ఆ మీ రిలేషన్ దెబ్బతింటదని, మీకేమైనా ఇబ్బంది కలిగిద్దని వాళ్ళని ఇబ్బంది పెట్టబాకండి, వాళ్ళ జీవితాలు నాశనం చేయబాకండి.